చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు ఆ రోజున ఆరు మంది చచ్చిపోతే ఆయన వెంటనే రాజకీయం చేయడానికి ముందుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు హై వాళ్ళు తీసుకొని వచ్చింది గలీజ్ పని, వెంటనే మానేయండి అని అంటే దాన్ని కరదీపిగా తీసుకొని పతాక స్థాయిలో వెంటనే మేము అమలు పరుస్తాం రెండు రోజులు అనేదానికి మళ్ళీ సాంప్రదాయాల సృష్టి ఒకటి కృత్రిమంగా తయారు చేసేటువంటి వంట కార్యక్రమం చేసి ఇరవై ఆరు మంది పీఠాధిపతుల యొక్క ఆలోచన తప్పని మీరు చెప్తారా? ఆనాటి ఆగమ సలహా మండలి చేసినటువంటి నిర్ణయం నేరమని చెప్తారా? ఆ దాదాపు పది లక్షల మందికి అవకాశం, సామాన్య భక్తులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని తప్పని చెప్తారా? బిఆర్ నాయుడు గారు, వైకుంఠ ద్వార దర్శనం మీ ఒక్కరికేనా? మీకు మీ పాలక మండలి సభ్యులకేనా? మీరు ఊడిగం చేసేటువంటి ఆ రియల్ ఎస్టేట్ ఓనర్లు వాళ్లకేనా? సామాన్య భక్తులకు వద్దా? సామాన్య భక్తులకు ఉండాలా అన్నటువంటి మేము తీసుకున్నటువంటి నిర్ణయం తప్పిదం ఎలా అవుతుంది? దాన్ని అమలు పరచాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదినని మరొక మారు గుర్తు చేస్తున్నా.
అంటే పది రోజులు కొనసాగిస్తే స్వాగతిస్తామంటున్నారు, రెండు రోజులు అంటే ఏం చేస్తారు?
తప్పని చెప్తూ
చెప్తున్నారు అంటే అంటే పది రోజులు అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటే.
తప్పనే చెప్తున్నాను కదా. పది రోజులు అన్నటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టినప్పుడు అది సర్వామోదంగా భాసిల్లింది. అదేదో మా పాలక మండలిలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత నిర్ణయంగా కాదని దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పీఠాది మఠాధిపతులందరూ వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళు సంతకాలు చేసి ఇచ్చినటువంటి అభిప్రాయాలను తీసుకొని వైఖానస ఆగమ సలహా మండలి ఇచ్చినటువంటి తీర్పు మేరకు తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా మీరు రెండు రోజులే నిర్ణయం తీసుకుంటే మీకంటే భ్రష్టాచారులు మరొకరు ఉండరు అన్నటువంటి విషయాన్ని ఎండగట్టక తప్పదు.